So hi guys, welcome to Mister Mask Reviews. So guys, Bigg Boss non stop season two అసలు స్టార్ట్ అవుతుందా కాదా అనేసి చాలా మంది అయితే వెయిట్ చేస్తున్నారు. ఒక గుడ్ న్యూస్ ఏంటి అంటే మనకు త్వరలో ఓటీటీలో సీజన్ టూ అయితే స్టార్ట్ కాబోతుంది. డేట్స్ అయితే అనౌన్స్ చేయలేదు ఇంకా, బట్ మాక్సిమం మనకు మార్చ్ ఎండింగ్ లో కానీ లేదా ఏప్రిల్ ఫస్ట్ వీక్ లో కానీ మనకు ఓటీటీలో సీజన్ టూ అయితే స్టార్ట్ కాబోతుంది. సో ఎందుకంటే బిగ్ బాస్ టీం అనేది ఆల్రెడీ ఈ సీజన్ టూకి సంబంధించి సెట్ పనులు అనేది ప్రారంభించారు. అండ్ అదేవిధంగా కంటెస్టెంట్స్ ని సెలెక్ట్ చేసే ప్రాసెస్ కూడా ఆల్రెడీ స్టార్ట్ చేశారు కాబట్టి సో మనకు త్వరలో గుడ్ న్యూస్ అయితే వింటాము. అండ్ ఇక ఈ కంటెస్టెంట్స్ సంబంధించి బిగ్ బాస్ టీమ్ అనేది ఆల్రెడీ ఫస్ట్ లిస్ట్ అయితే అనౌన్స్ చేశారు. సో ఈ ఫస్ట్ లిస్ట్ లో మనకు ట్వంటీ ఫైవ్ మెంబర్స్ పేర్లు అయితే ఉన్నట్టయితే క్లియర్ గా అయితే తెలుస్తుంది. సో నాకున్న పరిచయాల ద్వారా ఆ ఫస్ట్ లిస్ట్ అయితే సంపాదించాను. సో కాబట్టి ఈ వీడియోలో ఆ ఫస్ట్ లిస్ట్ లో ఎవరెవరి పేర్లు ఉన్నాయి and Bigg Boss non stop season two లో బిగ్ బాస్ హౌస్ లోకి ఎవరెవరు ఎంటర్ అవుతున్నారు అనేది ఈ వీడియోలో మీకు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి మాక్సిమం అయితే ట్రై చేస్తాను. సో కాబట్టి వీడియోని మాత్రం పూర్తిగా చూడడానికి అయితే ట్రై చేయండి. అండ్ ఇక ఫస్ట్ కంటెస్టెంట్ పేరు వచ్చేసి రిచా పనయ్ గారి పేరు అయితే గట్టిగా అయితే వినిపిస్తుంది. సో తిను చాలా తెలుగు మూవీస్ లో నటించడం అయితే జరిగింది. సో రీసెంట్ గా తినని బిగ్ బాస్ టీమ్ అయితే అప్రోచ్ అయినట్టయితే మన దగ్గర క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. అండ్ తిను ముఖ్యంగా యముడికి మొగుడు సినిమాలో అల్లరి నరేష్ గారి పక్కన అయితే నటించడం అయితే జరిగింది. సో బిగ్ బాస్ టీమ్ అయితే రీసెంట్ గా అప్రోచ్ అయ్యారు, కానీ తన రెస్పాన్స్ కోసం అయితే టీం అయితే వెయిట్ చేస్తున్నట్టు మన దగ్గర ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. అండ్ నెక్స్ట్ కంటెస్టెంట్ వచ్చేసి పార్వతి గారిని కూడా బిగ్ బాస్ టీం అయితే అప్రోచ్ అయినట్టయితే మన దగ్గర ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. అండ్ పార్వతి గారు మనకు రీసెంట్ టైమ్స్ లో సూపర్ సింగర్స్ లో సూపర్ గా పాటలు పాడి రీసెంట్ గా మనకు మంచి పేరు అయితే గడించడం అయితే జరిగింది. సో తినని కూడా బిగ్ బాస్ టీం అయితే అప్రోచ్ అయినట్టయితే తెలుస్తుంది. అండ్ నెక్స్ట్ కంటెస్టెంట్ వచ్చేసి మనకు ఒక కపుల్ అయితే బిగ్ బాస్ హౌస్ లోకి ఎంట్రీ ఇస్తున్నట్టు మన దగ్గర క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ఆ కపుల్ ఎవరు అంటే సీరియల్ యాక్ట్రెస్ మనకు మృదుల గారు అండ్ వాళ్ళ హస్బెండ్ కృష్ణ చైతన్య గారిని బిగ్ బాస్ టీమ్ అయితే అప్రోచ్ అయినట్టయితే మన దగ్గర క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. సో మాక్సిమం వీళ్ళు కపుల్ గానే బిగ్ బాస్ హౌస్ లోకి ఎంట్రీ ఇవ్వడానికి అవకాశం అయితే ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకు ఎయిర్ హోస్టెస్ అయినటువంటి అన్విక గారిని కూడా బిగ్ బాస్ టీమ్ అయితే రీసెంట్ గా అప్రోచ్ అయినట్టయితే తెలుస్తుంది. అండ్ నెక్స్ట్ కంటెస్టెంట్ వచ్చేసి సోనియా సింగ్ గారిని కూడా బిగ్ బాస్ టీమ్ అయితే అప్రోచ్ అయినట్టయితే తెలుస్తుంది. సో తిను చాలా తెలుగు మూవీస్ లో అయితే ఈ రీసెంట్ టైమ్స్ లో అయితే కనిపిస్తుంది. అండ్ ముఖ్యంగా మనకు యూట్యూబ్ లో చాలా వెబ్ సిరీస్ అయితే తిను చేసింది. అండ్ ముఖ్యంగా తిను యూట్యూబ్ లో ఏ ఎలాంటి మాటలు మాట్లాడినా దాన్ని కింద డబుల్ మీనింగ్ కింద తీసుకుని ట్రోల్స్ అయితే చాలా ఎదుర్కోవడం అయితే జరిగింది. సో తినని కూడా బిగ్ బాస్ టీమ్ అయితే రీసెంట్ గా అప్రోచ్ అయినట్టయితే మన దగ్గర ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకు దీప్తి, సోనియా దీప్తి గారిని కూడా బిగ్ బాస్ టీమ్ అయితే అప్రోచ్ అయినట్టయితే తెలుస్తుంది. ఇక్కడ సోనియా సింగ్ వేరు, సోనియా దీప్తి వేరు. సో సోనియా దీప్తి ఎవరంటే మనకు హ్యాపీ డేస్ అండ్ అదేవిధంగా వినాయకుడు మూవీస్ లో మెయిన్ లీడ్ చేసినటువంటి హీరోయిన్ గా చేసినటువంటి ఒక యాక్ట్రెస్. సో తినని కూడా బిగ్ బాస్ టీమ్ అనేది అప్రోచ్ అయినట్టయితే తెలుస్తుంది. సో మాక్సిమం నేను ఇప్పుడు చెప్పిన పేర్లు అందరినీ కూడా బిగ్ బాస్ టీమ్ అయితే అప్రోచ్ అయ్యారు. బట్ వాళ్ళ రెస్పాన్స్ కోసం అయితే చూస్తున్నారు. మీకు కావాలి అంటే వాళ్ళ ఫొటోస్ కూడా మీకు పక్కన డిస్ప్లే అయితే చేస్తాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకు హీరో శ్రీ గారిని కూడా మనకు బిగ్ బాస్ టీమ్ అయితే అప్రోచ్ అయినట్టయితే తెలుస్తుంది. సో తిన రెస్పాన్స్ కోసం కూడా బిగ్ బాస్ టీమ్ అయితే వెయిట్ చేస్తున్నారు. మాక్సిమం నేను చెప్పిన ఫస్ట్ లిస్ట్ లో ఉన్న వాళ్ళే మాక్సిమం ఉండడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకు ఒక డాన్సర్ ని కూడా యశ్వంత్ మాస్టర్ ని కూడా మనకు బిగ్ బాస్ టీం అయితే అప్రోచ్ అయినట్టయితే తెలుస్తుంది. సో లేదా మనకు ఈ సీజన్ టూలోనే మనకు పండు మాస్టర్ ని కూడా ఆప్షనల్ గా పెట్టినట్టయితే మనకు క్లియర్ గా అయితే తెలుస్తుంది. మాక్సిమం మనకు యశ్వంత్ మాస్టర్ వచ్చడానికి మాత్రమే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే మనకు సీజన్ ఎయిట్ లోనే సారీ సీజన్ సెవెన్ లోనే మనకు బిగ్ బాస్ హౌస్ లోకి యశ్వంత్ మాస్టర్ రావాల్సి ఉండేది. బట్ సందీప్ మాస్టర్ ఓకే చెప్పడంతో మనకు యశ్వంత్ మాస్టర్ ని ఆప్షనల్ గా తీసుకోవడం అయితే జరిగింది. బట్ ఈ ఓటీటీలో మాత్రం ఖచ్చితంగా యశ్వంత్ మాస్టర్ అయితే రావడానికి అయితే అవకాశం అయితే ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకు యూట్యూబర్ అయినటువంటి మనకు నవాబ్ కిచెన్ సంబంధించినటువంటి యూట్యూబర్, సో తనని కూడా మనకు బిగ్ బాస్ టీమ్ అయితే అప్రోచ్ అయినట్టయితే మన దగ్గర క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ఎందుకంటే ఇక్కడ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్, ఒక డాన్సర్ అండ్ అదేవిధంగా సింగర్, ఒక మోడల్, సో ఈ విధంగా సెలెక్ట్ చేస్తున్నట్టు మన దగ్గర క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఒక మోడల్ ని కూడా సెలెక్ట్ చేసినట్టు అయితే తెలుస్తుంది. మనకు ప్రీవియస్ సీజన్ లో మనకు ప్రిన్స్ యావర్ని సెలెక్ట్ చేశారు కదా. సో ఈ విధంగా సెలెక్షన్ ప్రాసెస్ అనేది బిగ్ బాస్ లో ఎలా ఉంటుంది అంటే ఒక సింగర్, ఒక యాక్టర్, ఒక మోడల్, ఒక డాన్సర్, సో ఈ విధంగా సెలెక్షన్ ప్రాసెస్ అయితే ఉంటుంది. సో ఈ సీజన్ లో మనకు ఆ లిఖిత గారిని సెలెక్ట్ చేసినట్టయితే తెలుస్తుంది మోడల్ గా. సో తినని కూడా బిగ్ బాస్ టీమ్ అయితే అప్రోచ్ అయ్యారు, తన రెస్పాన్స్ కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకు ఒక కమెడియన్, ఫేమస్ కమెడియన్ అయినటువంటి భద్రం గారిని కూడా బిగ్ బాస్ టీమ్ అయితే అప్రోచ్ అయినట్టయితే తెలుస్తుంది. సో తిను మంచి కమెడియన్ అండ్ అదేవిధంగా యాక్టర్ అండ్ అదేవిధంగా మనకు డాక్టర్ అని కూడా తెలుస్తుంది. సో తినని కూడా బిగ్ బాస్ టీమ్ అయితే అప్రోచ్ అయినట్టయితే మన దగ్గర ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. సో ఫస్ట్ లిస్ట్ లో తిన పేరు కూడా ఉండడం అయితే జరిగింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకు తెలుగు యాక్టర్ అయినటువంటి వెంకట గిరిధర్ వారిని కూడా మనకు బిగ్ బాస్ టీమ్ అయితే అప్రోచ్ అయినట్టయితే తెలుస్తుంది. సో తిను చాలా త్రివిక్రమ్ గారి మూవీస్ లో అయితే నటించడం అయితే జరిగింది. సో తిను కూడా మనకు Bigg Boss non stop season two లో బిగ్ బాస్ హౌస్ లో కనిపిస్తున్నట్టయితే వార్తలు అయితే వినిపిస్తున్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకు యాంకర్ శశి గారిని కూడా బిగ్ బాస్ టీమ్ అయితే అప్రోచ్ అయినట్టయితే మన దగ్గర ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. సో తిన గురించి మనకు కొత్తగా పరిచయం అయితే అవసరం లేదు, ఎందుకంటే ఇతను స్టార్టింగ్ డేస్ లో మనకు మా మ్యూజిక్ లో మనకు లైవ్ ప్రోగ్రామ్స్ అయితే చేసేవాడు. సో ప్రజెంట్ అయితే మనకు స్టార్ స్పోర్ట్స్ లో ఐపీఎల్ కి కమెంటరీ అయితే ఇస్తున్నాడు. సో తిను ఐపీఎల్ చూసే వాళ్ళకు పెద్దగా పరిచయం చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు, ఎందుకంటే కామెంటరీ చూసే వాళ్ళు తినను అయితే ఈజీగా అయితే ఐడెంటిఫై అయితే చేస్తారు. సో తినని కూడా బిగ్ బాస్ టీమ్ అయితే అప్రోచ్ అయినట్టయితే మన దగ్గర ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. సో మాక్సిమం తిను కూడా మనకు బిగ్ బాస్ హౌస్ లో కనిపించడానికి అయితే అవకాశం అయితే ఉంది. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్ గా మనకు ఫోర్టీన్ మెంబర్స్ పేర్లు అయితే నేను సంపాదించగలిగాను. సో మిగతా లెవెన్ మెంబర్స్ పేర్లు అనేది మీకు నెక్స్ట్ లిస్ట్ లో నెక్స్ట్ వీడియోలో మీకు అప్డేట్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. అండ్ ఇక ఆ లెవెన్ మెంబర్స్ పేర్లు అయితే మనకు మాక్సిమం మనకు బర్రెలక్క అండ్ ప్రీవియస్ సీజన్ లో వచ్చినటువంటి అంబటి అర్జున్, నయని పావనిని కూడా బిగ్ బాస్ టీం అనేది మళ్ళీ తీసుకురావడానికి అయితే ట్రై చేస్తున్నట్టయితే క్లియర్ గా అయితే కనిపిస్తుంది. అండ్ ఇంకా చాలా మంది పేర్లు అయితే ఉన్నాయి. ఇందులో మనకు ఈ సీజన్ టూలో మనకు ఒక నలుగురు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ ని తీసుకుంటున్నట్టు మన దగ్గర ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. సో వాళ్ళ వాళ్ళ పేర్లు ఏంటి, వాళ్ళు ఎవరు అనేది మీకు నెక్స్ట్ వీడియోలో అప్డేట్ చేయడానికి మాక్సిమం ట్రై చేస్తాను. సో కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్స్ అనేవి ఆల్లో పెట్టుకోండి. సో తదుపరి వీడియోస్ మిస్ కాకుండా అయితే ఉంటారు. సో ఇంతే గైస్, బిగ్ బాస్ టీం గురించి మీకు చెప్పాలనుకున్న ఇన్ఫర్మేషన్ అండ్ ఫస్ట్ లిస్ట్ లో ఉన్న పేర్లు అయితే ఇవి. సో మిగతా లెవెన్ మెంబర్స్ పేర్లు అనేది నేను నెక్స్ట్ వీడియోలో మీకు అప్డేట్ చేయడానికి అయితే మాక్సిమం అయితే ట్రై చేస్తాను. కాబట్టి సో మన వీడియోని చూస్తూనే ఉండండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని. సో ఇంతే గైస్, మనకు మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. Thanks for watching this video.